హాయ్ అండి, ఇవాళ నేను చుక్కకూర ఫ్రై చేస్తున్నాను. పొద్దుటే తెచ్చాను, చాలా ఫ్రెష్గా ఉంది. నేనైతే ఒక 3 కట్టలు తీసుకున్నానండి చుక్కకూర. 3 కట్టలు తీసుకుని ఇది అంతా కడుక్కోవాలి, నీట్గా కడుక్కొని చేసుకోవాలండి కూర. చాలా బాగుంటుంది చుక్కకూర పచ్చడి. ఇలా కడుక్కొని వచ్చిన తర్వాత ఫస్ట్ కాడలు కోసేసేయాలి. కట్ చేసి పక్కకి వేసేసుకోవాలి. ఈ కాడలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా వేసుకోవచ్చండి, పచ్చడికి బాగుంటాయి. చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. కట్ చేసుకుని ఇది ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. చాలా 2 నిమిషాల్లో అయిపోతుందండి పచ్చడి, చాలా ఈజీగానే చేసుకునేకి. ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెడితే మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇప్పుడైతే నేను ఒక 12 13 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇవి మిక్సీ వేసుకోవాలండి. ఇలా తుంపేసుకొని వేసేసుకోవాలి, లేకపోతే మిక్సీలో మెదగవు. అసలు కారం లేవండి, చూడు సీడ్సే లేవు. ఏమైనా సీడ్స్ ఉంటే కారం ఉంటాయి అనుకోవడానికి అస్సలు కారమే లేవండి. ఎన్ని వేసినా ఏ చప్పగా ఉంటుంది కూర, అందుకనేసి కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను. ఇలా అన్నీ తుంపి కొంచెం సాల్ట్ వేసుకుని, ఎందుకంటే ఆకుకూరల్లో సాల్ట్ ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వద్దు. మనకు ఆకుకూరల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, అందుకే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి అంతే. వేసుకుని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. మిక్సీ పట్టి పెట్టేసుకోవాలండి, పేస్ట్ లాగా చేసుకోవాలి. పచ్చిమిర్చిని చూపిస్తాను. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాగేంత వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, పోపు బాగా వేగనివ్వాలి. 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం బాగా వేపుకోవాలి. కొంచెం బాగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి, కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఇలా వేసుకుని కలుపుకోవాలి. మంచిగా బాగా వేగాలి. ఉల్లిపాయ బాగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేయాలి. కొంచెం సాల్ట్ వేసి వేపుకోవాలి. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, తొందరగా అయిపోతుందండి. కొంచెం సేపు మూత పెట్టేద్దాము, ఉల్లిపాయ మంచిగా వేగుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం మూత పెట్టేస్తే ఉల్లిపాయ వేగుతుంది. ఇప్పుడు వేగినాయేమో చూద్దాం. మెత్తగా వేగిపోయినాయి చూడండి. కొంచెం సేపు మూత పెట్టేస్తే వేగిపోతాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్టు, అది వేసుకోవాలి. కారం అనుకుంటే అస్సలు కారం లేదు, తింటుంటే నోటికి చప్పగా ఉంటుందండి. అందుకే కొంచెం కారం ఎక్కువే వేసాను. ఇది బాగా పచ్చివాసన పోవాలి. నేను సిమ్లోనే పెట్టానండి, ఎక్కువ పెట్టలేదు. బాగా వేపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకుని మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు ఈ చుక్కకూర ఏదైతే ఉందో కడిగి పెట్టుకున్నాం కదా, వేసేసుకోవాలి. అంతేనండి, ఇంకేం లేదు ఈ కూరలకి. ఈజీ పచ్చడి, చాలా మనకు హెల్త్కి మంచిది చుక్కకూర. తొందరగా అయిపోతుంది, బ్యాచులర్లు కూడా చేసుకోవచ్చు. చుక్కకూర కట్ చేసామంటే, ఉల్లిపాయ కట్ చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. కాసేపు మూత పెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టేసుకుని సిమ్లోనే పెట్టాలి. నేను సిమ్లోనే పెట్టానండి. ఒక 2 నిమిషాలు అయ్యాక మూత తీసి కలుపుకోవాలి. చూడండి అప్పుడు ఎలా అయిపోయిందో. ఇలా మంచి స్మెల్ వస్తుంది, మగ్గుతుంది కదా చుక్కకూర బాగా మగ్గాలి. ఇలా అంతేనండి. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టించుకొని పెట్టేసుకోవడమే. ఒక 2 నిమిషాలు. కొంచెం వాటర్ వాటర్ వచ్చింది చూడండి. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం అలా ఇలా కలుపుకొని ఉప్పు కారం అయిందో లేదో చూసుకొని దించేసుకోవడమే.
చాలా బాగుందండి. నాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో, టేస్టీ టేస్టీగా ఉంది. సింపుల్ అండి. చుక్కకూర తెచ్చుకున్నామంటే ఎడన్నా ఫ్రెష్గా దొరికితే ఇలా చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. చేసి ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.